హాయ్, హలో, నమస్తే. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. చాలా మంది ఫస్ట్ మూడు నెలలు డైట్ చెప్పండి మేడం, ఏమేం తినాలి ఏమేం తినకూడదు అనేది అడుగుతున్నారు అనమాట. సో ఫస్ట్ మూడు నెలల్లో ఏమేం తినాలి తినకూడదు అనేది ఈరోజు మాట్లాడుకుందాం. ఫస్ట్ మూడు నెలలు అనేది బేబీ గ్రోత్ జరిగేది అనమాట. అంటే బ్రెయిన్ గ్రోత్ కానీ హార్ట్ గ్రోత్ కానీ అప్పుడప్పుడే ఫామ్ అవుతుంటే చాలా సెన్సిటివ్ ఉంటుంది అనమాట. ఫస్ట్ మూడు నెలలు Pregnancy అంటే కొంచెం అటు ఇటు అయినా కూడా కొంచెము బ్లీడింగ్ అవ్వడము, సబ్కొరియానిక్ హీమరేజ్ ప్రాబ్లం అనేది రావడము, కొంచెం హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయినా కూడా బేబీ మీద ఎఫెక్ట్ పడ్డము, కొంచెము ఇప్పుడు వాడకూడని మందులు ఏవైనా ఫస్ట్ మూడు నెలలు వాడినా బేబీ అవయవాలు సరిగా రాకపోవడము, ఇలాంటి అబోర్షన్స్ అవ్వడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ మూడు నెలలు డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మూడు నెలలు ఏది పడితే అది బయట food, oil food, junk food, alcohol, smoking ఇవి అస్సలు చేయడానికి వీలు లేదు. కూల్ డ్రింక్స్ కానీ చాక్లెట్స్ కానీ ఇవి కూడా అస్సలు తీసుకోవడానికి వీల్లేదు. బయట బిర్యానీలు, దాంతోపాటు కూల్ డ్రింక్స్ ఇవన్నీ అవాయిడ్ చేయాలి. ఎందుకంటే బేబీ ఫామ్ అవుతుంది, చిన్న చిన్న అవయవాలు అప్పుడే ఫామ్ అవుతున్నాయి. సో బేబీ అవయవాల గ్రోత్కి కావాల్సిన ఫుడ్ తీసుకోవాలి మనం. అంటే బ్రెయిన్ గ్రోత్ మెయిన్గా న్యూరల్ ట్యూబ్ అనేది డెవలప్ అవుతుంటుంది. అంటే బ్రెయిన్ అండ్ స్పైనల్ కార్డ్ ఇది ఫస్ట్ మూడు నెలలు డెవలప్మెంట్ జరుగుతుంది. దాంట్లో ఏ మాత్రం అవకతవకలు జరిగినా న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అనే ప్రాబ్లం వస్తుంది. అంటే బ్రెయిన్ సరిగా ఫామ్ కాకపోవడము, స్పైనల్ కార్డ్ సరిగా ఫామ్ కాకపోవడము, స్పైనల్ కార్డ్ మీద గడ్డల్లాగా ఫామ్ అవ్వడము, ఇవన్నీ తయారవుతాయి. సో అలాంటిది రాకుండా ఉండాలంటే ఫుడ్లో ఫోలిక్ యాసిడ్ బాగా ఉండేవి, దాంతోపాటు ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్ తీసుకోవాలి. దాంతోపాటు ఆకుకూరలు, పళ్ళు వీటిలో ఫోలిక్ యాసిడ్ బాగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పళ్ళు, ఆకుకూరలు, మిల్క్ అండ్ ఎగ్ ఖచ్చితంగా ఫస్ట్ మూడు నెలలు తీసుకోవాలి. పళ్ళలో మెయిన్గా ఏంటంటే పొప్పడి పండు గురించి మనకి పొప్పడి పండు తింటే బా అబార్షన్స్ అవుతాయి అనేది ఒకటి ఉంటుంది నమ్మకం. కాబట్టి సో ఫస్ట్ మూడు నెలలు పొప్పడి పండు తినకపోయినా ప్రాబ్లం ఏమీ లేదు, తినాల్సిన అవసరం ఏం లేదు. అలాగే కోకోనట్ వాటర్ కూడా పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల ఫస్ట్ మూడు నెలలు ఎక్కువ ఎక్కువగా కోకోనట్ వాటర్ తీసుకోవద్దు. ఎప్పుడో ఒకసారి రెండు రోజులకు ఒకసారి ఒక బోండం తీసుకుంటే తప్పేం లేదు, హ్యాపీగా తినొచ్చు. దాంతోపాటు బనానా, బనానాలో కూడా మనకి పొటాషియం ఎక్కువగా ఉందన్నమాట. దానివల్ల బనానా ఎక్కువగా తినకుండా డైలీ వన్ తీసుకోవచ్చు. దాంతోపాటు పైనాపిల్లో కూడా పొటాషియం ఎక్కువ ఉంటుంది. పైనాపిల్, బనానా, కోకోనట్ వాటర్ లిమిటెడ్గా తీసుకోవాలి. అండ్ ఈ మన పపాయ అనేది తీసుకోకపోతేనే మంచిది. మిగతా ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చు. యాపిల్, పొమోగ్రనైట్, కివి, మిగతా అన్ని రకాల ఫ్రూట్స్ డైలీ రెండు మూడు రకాలు ఖచ్చితంగా తీసుకోవాలి. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ కూడా, బాదాం, కాజు, పిస్తా, వాల్నట్స్ ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. దాంతోపాటు ప్రోటీన్ బాగా ఉండే ఎగ్ కూడా ఖచ్చితంగా మార్నింగ్ ఈవినింగ్ టూ ఎగ్స్ తీసుకోవాలి. అదేవిధంగా మిల్క్ తీసుకోవాలి. టీ కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు ఆపేసేయాలి. ఫస్ట్ మూడు నెలలు తీసుకోవడానికి కుదరదు. మరీ అలవాటు ఉన్న వాళ్ళు ఒక మిల్క్లో రెండు స్పూన్స్ అలా టీ వేసుకొని అలా మెల్లిమెల్లిగా తగ్గించుకొని ఆపేయడమే మంచిది. ఫస్ట్ మూడు నెలలు టీ కాఫీలు ఏమీ తీసుకోవద్దు. కూల్ డ్రింక్స్ జోలికి అస్సలు పోవద్దు. ప్రిజర్వేటివ్స్, ఇవి ఫ్రూట్ జ్యూసెస్ కూడా తా తీసుకుంటుంటారు, అది కూడా దాంట్లో కూడా ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. ప్యాక్డ్ ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవద్దు. కావాలంటే మీరు ఇంట్లో చేసుకున్నదే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన ఫ్రూట్ జ్యూస్ మాత్రమే తీసుకోవాలి. ప్యాక్డ్ ఫ్రూట్ జ్యూస్ జోలికి వెళ్ళొద్దు అనమాట. సో ఇవన్నీ కూడా డైట్ మనము ఫస్ట్ మూడు నెలలు జాగ్రత్తగా ఉంటే మన బేబీ హెల్తీగా ఫామ్ అయ్యి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈజీగా Pregnancy జర్నీ అనేది స్మూత్గా జరిగి డెలివరీ కూడా స్మూత్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ ఫస్ట్ మూడు నెలల డైట్ మీద ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలపండి. సో ఈ రోజు మనం ఆల్మండ్స్, Pregnancy టైంలో ఆల్మండ్స్ తీసుకుంటే బేబీకి కానీ మదర్కి కానీ ఎట్లాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, ఎన్ని ఆల్మండ్స్ తీసుకోవచ్చు, అసలు ఎట్లా తినాలి బాదాము అనేది ఈరోజు చెప్తాను. సో బాదాం అనేది, ఆల్మండ్స్ అనేవి చాలా చాలా అంటే ఈ రోజులలో మనకు తినే ఫుడ్లలో అన్ని మందులు కొట్టిన ఫుడ్, కెమికల్ యాడిటివ్స్, సో ఈ ప్రిజర్వేటివ్స్ ఇవన్నీ ఉంటున్నాయి. అన్నిటికన్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఎలాంటి హార్మోన్స్ మీద ఎఫెక్ట్ పడకుండా బేబీకి మదర్కి చాలా మంచివి అంటే డ్రై ఫ్రూట్స్ అన్నమాట Pregnancy లో. సో Pregnancy లో ఫ్రూట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ హ్యాపీగా తీసుకోవాలి. ఫ్రూట్స్ అన్నా ఇంకా కొంచెం అన్ని మందులు కొట్టే వీలు ఉంటుంది, బట్ ఆల్మండ్స్ బాదాంలో మందు కొట్టే ఛాన్సే ఉండదు. ఎందుకంటే బాదాం ఎట్లుంటుంది తెలుసు కదా, లోపల ఫ్రూట్ నుండి ఆ గింజను తీస్తే బాదాం వస్తుంది. దాంట్లో మనకి ఇలాంటి కెమికల్స్ అట్లాంటివి దాంట్లో వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి హ్యాపీగా Pregnancy టైంలో బాదాం తీసుకోవచ్చు. సో బాదాం ఎట్లా తినాలి Pregnancy టైంలో అంటే టానిన్స్ అనేవి ఉంటాయి. డైరెక్ట్ రా ఆల్మండ్స్ తీసుకుంటే దాంట్లో ఉండే టానిన్స్ వల్ల మనకి డైజెషన్ సరిగా కాకపోవడము, అబ్జార్ప్షన్ అనేది సరిగ్గా కాకపోవడం జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అందువల్ల సోక్డ్ ఆల్మండ్స్ తీసుకుంటే, అంటే నానబెట్టి కనుక తింటే ఈజీగా డైజెస్ట్ అవుతుంది, మనకి అది ఇంటెస్టైన్లో అబ్జార్ప్షన్ కూడా బాగా జరుగుతుంది. కాబట్టి ఎవ్రీ ప్రెగ్నెంట్ లేడీ ఒక ten to fifteen almonds night నానబెట్టి పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఒకటి ఒకటిగా అలా తింటూ ఉంటే కనుక దాంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట తల్లికి అండ్ బేబీకి ఇద్దరికి. దాంట్లో ఏమేమి ఉంటుంది? Calcium, magnesium, iron, folic acid and fibre. ముఖ్యంగా Pregnancy లో కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది కదా, సో దీంట్లో ఉండే ఫైబర్ మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని కూడా తగ్గిస్తుంది. అలానే దీంట్లో ఉండే కాల్షియం అండ్ మెగ్నీషియము Pregnancy లో కాల్షియం, మెగ్నీషియం డెఫిషియన్సీ వల్ల చాలా బోన్ ప్రాబ్లమ్స్, దాంతోపాటు మెగ్నీషియం లోపంతోనే ఒక్కొక్కసారి బీపీ పెరిగి ఫిట్స్ వచ్చే ప్రాబ్లమ్స్ కూడా Pregnancy టైంలో చూస్తుంటాం. సో ఈ ఆల్మండ్స్లో ఉన్న మెగ్నీషియం, కాల్షియం వల్ల మనకు ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి, బోన్ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ కూడా తగ్గుతాయి. సో నా దగ్గరకు వచ్చే ప్రతి మదర్కి నేను చెప్తా, మార్నింగ్ టు ఈవినింగ్ ఒక టెన్ బాదాం అన్నా డైలీ తినండి అని. సో అది చాలా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ మీకు ఉండదు. మోస్ట్లీ రా అవాయిడ్ చేసి నానబెట్టుకొని డైలీ టెన్ తినడం వల్ల ఈ బెనిఫిట్స్ దాంట్లో ఉండే, ఇంకా ఐరన్ కూడా బాగుంటుంది అనమాట ఆల్మండ్స్లో. దానివల్ల రక్తము పెరిగే ఛాన్సెస్ ఉంటుంది, కాల్షియం మెగ్నీషియం బాగుండి బోన్స్ బాగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాంట్లో ఇంకా ఫ్యాట్స్ కొంత మోతాదులో ఫ్యాట్స్ ఉంటాయి అన్నమాట ఆల్మండ్స్లో. ఆ ఫ్యాట్స్ అనేవి మనకి ఉపయోగకరమైన ఫ్యాట్లో కూడా రకరకాలు ఉంటుంది. అంటే మంచి ఫ్యాట్స్ ఉంటాయి, చెడు ఫ్యాట్స్ ఉంటాయి అన్నమాట. సో మీకు తెలుసు కదా, హై డెన్సిటీ లైపోప్రోటీన్స్ అని అంటాము, అవి పెరుగుతాయి అన్నమాట. హై డెన్సిటీ లైపోప్రోటీన్ అనేది ఒక ఫ్యాట్, ఒక కొవ్వు, అది మంచి కొవ్వు అనమాట. అంటే హార్ట్ అటాక్ నుండి మనల్ని కాపాడగలదు. సో అలాంటి మంచి కొవ్వులు దీంట్లో ఉంటాయి ఆల్మండ్స్లో. కాబట్టి ఈ ఫ్యాట్స్ కూడా Pregnancy లో మంచి కొవ్వులు మదర్కి రావడం వల్ల మదర్కి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా హెల్దీ బేబీ కూడా మనకు పుట్టే అవకాశాలు ఉంటాయి. సో ఖచ్చితంగా Pregnancy ఉన్నప్పటి నుండి డెలివరీ టైం వరకు కూడా ప్రతిరోజు నానబెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ ఆల్మండ్స్ మీరందరూ తీసుకుంటారని నేను ఆశిస్తున్నా. దానివల్ల వచ్చే బెనిఫిట్స్ అంతా మీరు పొందుతారని నేను కోరుకుంటున్నా. సో ఇంకా ఇలాంటి టాపిక్స్ మీకు ఏమైనా కావాలని అంటే నాకు మెసేజ్ రూపంలో తెలపండి. సో ఈరోజు మనము మ్యాజిక్ ఫుడ్ అంటే ఫాస్ట్గా Pregnancy క్యాచప్ అవ్వడానికి ఏమైనా ఫుడ్స్ ఉన్నాయా మేడం కొంచెం చెప్పండి అని అందరూ infertility గురించి నా దగ్గరికి చూపించుకోవడానికి వచ్చే కపుల్స్ అందరూ అడిగే క్వశ్చన్, ఫుడ్ మ్యాజిక్ ఫుడ్ ఏమన్నా ఉంటే బాగుంటుంది కదా అని అడుగుతూ ఉంటారు అనమాట. సో అలాంటి మ్యాజిక్ ఫుడ్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నేను మీ dr sarala మాట్లాడుతున్నాను, pragnya hospital మేడ్చల్ నుండి. ఎస్, మ్యాజిక్ ఫుడ్ ఉంది అంటే ఫుడ్లో చేంజ్ చేయడం వల్ల మనకి ఫాస్ట్గా Pregnancy వచ్చే ఛాన్సెస్, ఫాస్ట్గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఇంప్రూవ్మెంట్ అనేది ఫుడ్ చేంజెస్ వల్ల ఖచ్చితంగా మనం చేయొచ్చు. ఆ చేంజెస్ ఏమేం చేయాలి అంటే బయట food, oil food, junk food, cool drinks, ice creams, chocolates first ఇవన్నీ ఫుల్ స్టాప్ పెట్టేసేయాలి. టైంకి తినకుండా ఉండడము, ఓవర్ ఈటింగ్, బెంజ్ ఈటింగ్ అలా చేసే అలవాటు మీకుంటే కనుక అది ఫస్ట్ ఫుల్ స్టాప్ పెట్టేసేయాలి. నెక్స్ట్ healthy life స్టైల్కి మాడిఫై అవ్వాలి మనము. అంటే స్లీప్ డిస్టర్బెన్సెస్ కానీ, స్ట్రెస్లు, టెన్షన్స్, యాంగ్జైటీ అట్లాంటివి ఏమైనా ఉంటే అవి తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. మనం వెయిట్ ఎక్కువగా ఉంటే వెయిట్ తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అంటే meditation, yoga, stress relief techniques చేయడం వల్ల మన బరువు కంట్రోల్లో ఉంటుంది. బరువు కంట్రోల్లో ఉన్నప్పుడు మనకి egg quality and sperm quality బాగా వస్తాయి. ఇప్పుడు ఫర్టిలిటీ Pregnancy ఈజీగా రావాలంటే ఎప్పుడు జరుగుతుంది? ఎగ్ క్వాలిటీ బాగుండాలి, స్పర్మ్ క్వాలిటీ బాగుండాలి. రెండు కలిసినప్పుడు మనకి ఈజీగా బేబీ ఫామ్ అవుతుంది, ఫర్టిలిటీ ఛాన్సెస్ అనేవి పెరుగుతాయి. సో అలా పెరగాలనంటే మనం ఫస్ట్ మన ఓవరాల్ బాడీ యొక్క వెయిట్ ఎట్లా ఉంది అండ్ మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మన స్ట్రెస్ లెవెల్ ఎలా ఉంది, ఇది చూసుకోవాలి ఫస్ట్. అవి ఎక్కువగా ఉంటే కనుక తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. దాంతోపాటు ఫైబర్ ఎక్కువగా ఉండే ఫుడ్ అంటే ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా fruits, vegetables, dry fruits. Dry fruits నేను నా దగ్గరికి వచ్చే కపుల్స్ అందరికీ చెప్తాను అనమాట. ఆల్మండ్స్ ఒక ట్వంటీ నానబెట్టుకోండి, ఇద్దరు నైట్ నానబెట్టండి. ఒక టెన్ వైఫ్ తీసుకోవాలి, ఒక టెన్ హస్బెండ్ తీసుకోవాలి. డైలీ అలా ఆల్మండ్స్ కనుక తీసుకుంటే దాంట్లో ఉండే కాల్షియం, మెగ్నీషియం అండ్ ఫైబర్, దాంట్లో ఉండే ఇంకా మినరల్స్ ఇవన్నీ కూడా మన స్పర్మ్ క్వాలిటీ, ఎగ్ క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తాయి. అలా తీసుకోవాలి. ఇంకా వీలైతే వీట్ గ్రాస్ జ్యూస్, దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి బాగా. సో వీట్ గ్రాస్ జ్యూస్ నేను ఆల్మోస్ట్ అందరి కపుల్స్కి అడ్వైజ్ చేస్తూ ఉంటాం. అంటే గోధుమ గడ్డి జ్యూస్, గోధుమలు మనం వేస్తే మన ఇంట్లో ఎక్కడైనా కొంచెం చిన్న తొట్టిలో అయినా కొంచెం వాటర్లో కానీ ఒక క్లాత్ వేసి దాని మీద కూడా వేసినా కూడా మొలకలు వస్తాయి అన్నమాట. వీట్ ఆ మొలకలు ఒక వారంలో రెండు రెండు రెక్కలు వచ్చేస్తాయి. ఆ రెండు రెక్కలుగా ఉన్నప్పుడు కట్ చేసేసి దాన్ని జ్యూస్ ఇంత ఇంత గడ్డి సరిపోతుంది రోజుకి. ఒక గ్లాస్ జ్యూస్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఒక్కొక్క గ్లాస్. చాలా మందికి నేను మిరాకిల్స్ చూసాను అనమాట. అంటే ఎన్నో దగ్గర Pregnancy రాదు, చిన్న చిన్న tips ఈ వీట్ గ్రాస్ జ్యూస్ చేయడం కావచ్చు, ఆల్మండ్స్ తినడం కావచ్చు. ఇంకా కొంతమంది అవిసెలు, ఫ్యాక్స్ సీడ్స్, ఫ్యాక్స్ సీడ్స్ వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. దాంట్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ ఫైబర్ కానీ బాగా ఉండడం, యాంటీ ఆక్సిడెంట్ నేచర్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ స్పర్మ్ క్వాలిటీ అనేది బాగా పెరుగుతుంది. దానివల్ల అవిసె గింజలు కూడా చాలా మంచిది. వైఫ్ అండ్ హస్బెండ్ డైలీ ఒక స్పూను డైరెక్ట్గా కానీ లేదంటే వేయించుకొని కానీ పౌడర్ లాగా చేసుకొని కానీ ఖచ్చితంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఒక్కొక్క స్పూన్ తీసుకుంటే కనుక మనకి ఈజీగా Pregnancy ఫాస్ట్గా క్యాచప్ అయ్యే ఛాన్సెస్ పెరుగుతాయి. మనకి Pregnancy ప్లానింగ్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అండ్ మనం మన లైఫ్ స్టైల్ ఖచ్చితంగా మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఓన్లీ ఇగో మేడం మందులు రాసేసేయండి అయిపోవాలంటే కాదు. మందులు ఒకటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ చెయ్యవు. మెడిసిన్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మాత్రమే మీకు హెల్ప్ చేసేది. మీ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్, మీ ఫుడ్ హ్యాబిట్లో మార్పులు చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ ఈజీగా, ఎర్లీగా, ఫాస్ట్గా Pregnancy క్యాచప్ జరుగుతుంది అనమాట. సో ఫస్ట్ don't worry, me life style modification మీద కాన్సన్ట్రేట్ చేయండి, మీ ఫుడ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీకు ఖచ్చితంగా Pregnancy ఎర్లీగా, ఫాస్ట్గా క్యాచప్ జరుగుతుంది. సో ఇంకా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ డైట్ మీద ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టాపిక్స్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.